రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.
జై శ్రీరాం. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 44వ పద్యము భావము. శ్రీరామ, నా మీద నీ దయ ఉంటే చాలు, ఈ కాంక్రీట్ జంగల్ జీవనములో యమకింకరులు సాహసించి వచ్చిన తరిమి కొట్టెదను. అంచితమైన నీదు కరుణామృత సారము నాదుపైని ప్రోక్షించిన చాలు, దాన నిరసించెద నా దురితంబులెల్ల దూలించెద వైరి వర్గ మెడలించెద గోర్కుల, నీదు బంటునై దంచెద కాలకింకరుల దాశరథి కరుణాపయోనిధి. దశరథ రామ, చక్కని నీ దయామృత సారాన్ని నా మీద చల్లితే చాలు, నీ అమృతం వంటి దయను నా మీద ప్రసరింపజేస్తే చాలు, దాని చేత నా పాపాలను పోగొట్టుకొని అంతఃశత్రువులైన ఇంద్రియాలను చిక్కబట్టి రాగద్వేషాలను వదలి నీ దాసుడునై యమకింకరులు వచ్చిన వారిని తరిమి కొట్టెదను. జై శ్రీరాం. ధన్యవాదములు.
సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.